మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. ఈరోజు నాగుల పంచమి, శ్రావణ మాసంలో వచ్చే నాగుల పంచమికి ఎంతో ప్రాశస్త్యం ఉంటుంది. ఈరోజు నాగదేవతకు కానీ నాగ పుట్టకు కానీ పూజలు చేస్తే అనుకున్న కోరికలు తీరుతాయి. ఇది ఒక భాగం. కానీ ముఖ్యంగా ఈరోజు ఎవరైతే సంతానం కోసం పూజలు చేసేవారు ఉంటారో వారికి ఖచ్చితంగా సంతానం అందుతుందనే ఒక గొప్ప ఉద్దేశంతో నాగుల పంచమి రోజు ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తుంటారు. అయితే ఈ యొక్క నాగుల పంచమికి ఉన్న విశిష్టత ఏంటి? నిజంగా పుట్ట దగ్గరికి వచ్చి చాలామంది చాలా కోరికలతోటి వారికి ఉన్న సర్ప దోషాలు కూడా నివారణ అవుతాయి అని చెప్పి అనేక పూజలు చేస్తుంటారు, పాలు పోస్తుంటారు, గుడ్లు పెడుతుంటుంటారు, అనేకమైన కార్యక్రమాలు ఇక్కడ చేస్తుంటారు. అయితే ఈరోజు నాగుల పంచమి సందర్భంగా మనతో పాటు ప్రముఖ వాస్తు సిద్ధాంతి, వాస్తురత్న, ప్రముఖ వాస్తు బ్రహ్మ శ్రీ మామిడి సత్యనారాయణ గారు ఉన్నారు. ఒకసారి చాలా విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. జనరల్గా ఆలయాల్లో పూజలు చేసేది మనం ఎప్పుడు కవర్ చేస్తుంటాం, కానీ దీనికి ఉన్న ప్రాశస్త్యం ఏంటి? ఈరోజు పెట్టే పాలు, ఈరోజు పెట్టే గుడ్లు, ఈరోజు పెట్టే కుంకుమ, పసుపు, వీటన్నిటికీ ప్రతిఫలం ఏ విధంగా ఉంటుందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్తే.
నమస్కారం అండి.
ఏంటి ఈరోజు నాగుల పంచమికి ఉన్న విశిష్టత ఏంటి? ఎందుకు అసలు జనరల్గా నాగుల పంచమి అంటే ఈ యొక్క పుట్టలు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి, కానీ ఈ రోజుకే ఎందుకు అంత ప్రత్యేకత ఉంది అసలు?
నమస్కారం అండి. నాగుల పంచమి రోజు పుట్టకు పాలు పోస్తే సంతానం కలుగుతుంది, దాంపత్య జీవితం చక్కగా ఉంటుందని చెప్పేసి మన ఋషులు మనకు అందించారు. దాన్ని సనాతన ధర్మంలో ఎక్కువ మంది పాటిస్తున్నారు. ఇది చాలామందికి రుజువైంది కాబట్టే నమ్మకాలు ఎక్కువ పెరిగి వాటిని ఆచరిస్తున్నారు.
కానీ గురుగారు ఒక విషయం చెప్పండి, ఈరోజు ఈ నాగుల నాగ పుట్టకి చాలా మంది పాలు పోస్తుంటారు, గుడ్లు పెడుతుంటారు, ఇవన్నీ పాము తింటుందా? వీళ్ళ కోరికలు ఎట్లా సిద్ధిస్తాయి అసలు?
ఇప్పుడు పుట్ట గురించి, పాము గురించి వివరించాలంటే చాలా పెద్ద సబ్జెక్ట్ ఉంది. వాస్తవానికి పాము పాలు తాగుతుంది అనేది ఒక హేతువాద చర్యలు. కానీ పాము పాలు తాగుతుంది తాగుతుంది అయితే ఈ పుట్ట ఏదైతే ఉందో పాములు పెట్టవు పుట్టలు, చీమలు పెడతాయి. చీమలు పెట్టిన పుట్టలు పాములు వచ్చి అందులో జాయిన్ అవుతాయి. ఎందుకంటే పాముకు ఒక పెద్ద ప్రాముఖ్యత ఉంది. ఈ పాముని విషసర్పం అని చెప్పేసి అందరూ దాన్ని కొట్టి చంపుతుంటారు. కానీ ఇది విషసర్పం కాదు, ఇది లోకరక్షణ జీవి. ఇవన్నీ సనాతన ధర్మంలో ఉన్నటువంటి అంశాలు. ఈ సనాతన ధర్మం నిత్య నూతనం, అతి పురాతనమైనది సనాతన ధర్మం. ఇది ఈ సనాతన ధర్మం యొక్క అంశాలని సైన్స్ తేల్చడానికి చాలా సమయం పడుతుంది. కానీ ఈలోపు మన సమయం వృధా అవుతుంది. అయితే పుట్ట ఈ చీమలు పుట్టలు పెట్టేది ఎందుకోసం అంటే పాముల కోసం. పాము లోకరక్షణ జీవి ఏ విధంగా అయిందంటే, పాముకు పుట్టగానే కూరల్లో విషం ఉండదు, ఎట్టి పరిస్థితుల్లోనూ పాముకు విషం ఉండదు. ఈ పాము ఏం చేస్తుందంటే లోకంలో ఉన్నటువంటి వాయువుని పీలుస్తుంది. వాయువుని పీల్చి ఆ వాయువులో ఉన్నటువంటి విషాన్ని కంఠంలో పెట్టుకుంటుంది. దీన్ని పాముని వాయుభక్షణం అని కూడా అంటారు. అయితే పాము లోకాన్ని సంరక్షిస్తుంది, లోకంలో ఉన్న విషాన్ని కంఠంలో పెట్టుకుంటుంది. కాబట్టి మనం క్షేమంగా ఉండాలని మనం ఆలయాలు ఏ విధంగా అయితే నిర్మించుకుంటామో ఆ పాము కూడా క్షేమంగా ఉండాలని చెప్పేసి చీమలు పాము కోసం పుట్టని నిర్మాణం చేస్తాయి. కాకపోతే తెలియని వారు ఏం చెప్తారంటే, ఆ పాము చీమలు పెట్టిన పుట్టలకు పాములు వచ్చి అందులో జాయిన్ అయ్యి ఆక్రమించినాయి, కబ్జా చేసినాయి అని చెప్తుంటారు. కానీ వాస్తవానికి పాము పుట్టలో ఒక లోపల ఒక గూబం ఉంటుంది, తెల్లటి గూబ పదార్థం ఉంటుంది. అందులో అందులో చీమలు నివసిస్తాయి, పాములు వేరే నివసిస్తాయి అన్నమాట.
అయితే జనరల్గా ఈరోజు నాగుల పంచమి సందర్భంగా సంతానం కలుగుతుంది, లేదంటే అష్టైశ్వర్యాలు వర్ధిల్లుతాయి, కుటుంబం సంతోషంగా ఉంటుందనే నమ్మకాలు ఉన్నాయి. అవన్నీ నిజమేనా?
పాముకు అసలు సంతానం కలగకపోవడానికి కారణం ఏంటి? పాముకు పుట్టబోస్తే సంతానం కలుగుతుంది కాదు. సంతానం కలగకపోవడానికి, దాంపత్య జీవితం సరిగా ఉండకపోవడానికి కారణం ఏంటంటే, వారి యొక్క పూర్వీకులు కానీ వారు పూర్వజన్మలు కానీ ఆ సర్పాన్ని ఏదైతే సర్పాన్ని సంహరిస్తారో, చంపేస్తారో, అదేవిధంగా సర్పం నివసించేటువంటి పుట్ట ఏదైతే ఉందో దాన్ని భుజగం అంటారు సర్పాన్ని. ఆ పుట్ట నివసించే భుజగా నివసించే దాన్ని పుట్టని భుజగాలయం అంటారు. ఆ భుజగాలయాన్ని ఎవరైతే ధ్వంసం చేశారో ఆ యొక్క ఫ్యామిలీకి సంతాన దోషము, వివాహ దోషము ఉంటుంది. కాబట్టి వాటి పరిహారార్థం వారు పూర్వీకులు చేసిన పాపం కావచ్చు, పూర్వ పూర్వీకులు చేసిన పాపం కావచ్చు, పూర్వజన్మలో చేసిన పాపం కావచ్చు, వాటి నివారణ కోసం వారు వచ్చి ఆ పుట్టకు పాలు పోయడం, ఆ పుట్టకు గుడ్లు సమర్పించడం, పూజ పునస్కారాలు చేయడం ద్వారా ఉపశమనం కలుగుతుంది. అందుకోసమే వారు పాముకు పుట్టకు వచ్చి పాలు పోసి క్షమాపణ చెప్పుకుంటారు అనమాట. అందుకు భగవంతు ఈ నేచర్ అన్ని గమనిస్తుందండి. మనం ఏదైతే పూర్వజన్మలో తెలిసి తెలియక చేసిన పాప పుణ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం తొలగించాలి, తెలియక చేసినామని చెప్పేసి మనం ప్రార్థించుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు మనం క్షమించమని కోరుకుంటున్నాం. తద్వారా వారికి సంతానం కలిగే భాగ్యం ఉంటుంది.
అయితే నేచర్లో మనం జనరల్గా మట్టిని చూస్తాం, కానీ ఈ మట్టికి లేని ప్రాముఖ్యత పుట్టమన్నుకుంది.
అవును.
ఎందుకోసం అనే పుట్టమన్నుకున్న ప్రాముఖ్య ప్రాశస్త్యం ఏంటి అసలు?
పుట్టలు చూడండి, ఎప్పుడైనా సరే తేమ ప్రాంతంలో పెడుతుంటాయి పుట్ట. చెట్టు మొదట్లో కానీ లేకపోతే అటవీ ప్రాంతంలో అటవీ చెట్ల నీడలో కానీ పుట్ట పెడుతుంటుంది అనమాట. ఆ పుట్టలు ఏం చేస్తాయి, చీమలు తీసుకొచ్చి పెడుతుంటాయి అనమాట. అవి చిన్న చిన్న ఇసుక రేణువులు, మట్టి రేణువులు తీసుకొచ్చి అది పుట్టగా నిర్మాణం చేస్తుంది అనమాట. ఆ పుట్టగా నిర్మాణం చేసి తేమగా ఉంటుంది కాబట్టి అందులో వాతావరణం ఎప్పుడు కూడా వాటికి అనుకూలంగా ఉంటుంది, చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అనమాట. అందుకోసం పుట్టమట్టి చాలా స్పష్టంగా ఉంటుంది. మన మట్టి తొందరగా డ్రై అవుతుందండి. ఇప్పుడు చూడండి, కొంతమంది వివాహాల్లో పూర్వం పూర్వం కూడా ఇప్పుడు కూడా చేస్తున్నారు.
పెళ్లి చేసేటప్పుడు పుట్ట బంగారం తీసుకురావాలనే ఒక ప్రక్రియ ఉంటుంది అక్కడ. అదే మేళ తాళాలతోటి వెళ్ళి ఆ పుట్టకు నీళ్లు పోసి పసుపు కుంకుమలు సమర్పించి, స్వామి నీ ఇల్లు, నీ పుట్ట ఇది బంగారం, ఈ పుట్ట బంగారం, ఈ నీ పుట్టని కొంత తీసుకెళ్తున్నాను, నా ఇంట్లో పెట్టుకుంటున్నాను, నా ఇల్లు కూడా బంగారం కావాలి అని చెప్పేసి ఈ పుట్ట బంగారం తీసుకెళ్ళి ఇంట్లో బ్రహ్మస్థానంలో ఇంతకుముందు అరిగేసేవారు. ఇప్పుడు అంతా అపార్ట్మెంట్ సిస్టమ్ వచ్చింది కాబట్టి పుట్ట బంగారం నామ నామకే వస్తే తీసుకెళ్తున్నారు. కానీ పూర్వం ఇంట్లో పెళ్ళి అప్పుడు పుట్ట బంగారం అని చెప్పేసి బ్రహ్మస్థానంలో పీఠం వేసేవారు అనమాట. ఇక పుట్ట మట్టికి మామూలు మట్టికి చాలా వ్యత్యాసం ఉంటుందన్నమాట.
అయితే గురుజీ ఒక విషయం చెప్పండి, ఈరోజు నాగుల పంచమి, నాగుల పంచమి అయినా నాగుల చవితి అయినా జనరల్గా నాగుపాముకి పూజ చేసేవారు ఎవరైనా కానీ చాలా కొబ్బరికాయలు ఈ పుట్ట కొట్టేసి పాలన్నీ మట్టిలో పోస్తారు. ఈ పాలన్నీ వృధా అయినట్టేనా? పాము తాగుతుందా? వీరికి ఎట్లా అసలు పాప పరిహారం జరుగుద్ది? వీళ్ళ నమ్మకాలు ఎట్లా జరుగుతాయి?
నేను చెప్పాను, నిత్య నూతనం, అతి పురాతనం, సనాతనం. సనాతన ధర్మంలో సనాతన ధర్మం అంటేనే సైన్స్, పూర్తిగా సైన్స్ ఉంది. పాము పుట్టలో పాలు ఎందుకు పోస్తారంటే పుట్ట పాము పెట్టదు, చీమలు పెడతాయి. పాలల్లో ఏముంటుందో తెలుసా? పాలల్లో సాలిడ్స్ not fat అంటారు, ఎస్ఎన్ఎఫ్ అంటారు. పాలల్లో ఉన్న ఘన పదార్థాలు ఏవైతే ఉన్నాయో పాలు ఒక్క రోజులో ఇరిగిపోతాయి, పెరుగు ఒక్కరోజు దాటితే పులుపు వస్తుంది, నెయ్యి మాత్రం సంవత్సరం కొద్ది ఉంటుంది. అలాగే పాలల్లో ఉన్న ఘన పదార్థాలు solids not fat, S N F అనే పదార్థాలు ఉంటాయి. ఆ పదార్థాలన్నీ ఈ పాలు ఇక్కడ పుట్టలో పోయడం ద్వారా అందులో ఉన్న ఘన పదార్థాలన్నీ ఎండిపోయి అలాగే ఉంటాయి. అయితే పుట్ట వాస్తవానికి చీమలు పెడతాయి, పాములు పెట్టవు. ఈ ఘన పదార్థాలన్నీ కూడా పాలల్లో వచ్చే ఘన పదార్థాలన్నీ కూడా చీమలకు ఆహారంగా పనికొస్తాయి అన్నమాట. సంవత్సరం మొత్తం కూడా వాటికి ఆ చీమలు వాటిని ఆహారంగా తీసుకుంటాయి అన్నమాట. అందుకోసం సైన్స్ ప్లస్ ధర్మం, సనాతన ధర్మం రెండిటికి ఇది బ్యాలెన్స్ అవుతుందన్నమాట. అందుకోసమే పాము పుట్టకు పాలు పోస్తారు. పాలకు ఆహారం కావాలి, చీమలకు ఆహారం కావాలి కాబట్టి వాటిని పాలు పోస్తుంటారు అనమాట. అదేవిధంగా పాములు ఏం చేస్తాయంటే అవి లోకరక్షణ జీవి. సర్పాన్ని ఎప్పుడు కూడా విష సర్పం అంటుంటాం, కానీ అవి పుట్టుకతో విషంతో రావు, పుట్టిన తర్వాత విషం వస్తుంది. ఎందుకంటే అవి వాయువుని పీలుస్తాయి, పుట్టలో ఉండి వాయువుని పీల్చి బతుకుతాయి. దానికి వాయుభక్షణం అనే పేరు ఉంటుంది పాముకి. ఈ వాయువుని పీల్చే క్రమంలో ఏం చేస్తుందంటే వాయువుల వాతావరణంలో ఉన్న విషయాన్ని ఏదైతే విషం ఏదైతే ఉందో ఆ విషాన్ని పాము తన నోట్లో దాచుకుంటుంది. శివుడు గనక కంఠంలో ఏ విధంగా అయితే దాచుకున్నాడో ఆ పామును ఆ విధంగా పాము ఆ విధంగా విషాన్ని, లోకంలో ఉన్న విషాన్ని తన తన నోట్లో కూరలో దాచుకుంటుంది అనమాట. సో దాని తద్వారా ఇది లోకాన్ని రక్షిస్తుందనే కాబట్టి ఈ పాముల కోసం చీమలే పుట్టలు పెడతాయి. మనం లోకమంతా క్షేమంగా ఉండాలని మనం దేవాలయాన్ని పెట్టుకుని దేవుని ఏ విధంగా అయితే పూజ చేస్తామో చీమల పాత్ర కూడా అదే. చీమలు ఏం చేస్తాయంటే లోకమంతా బాగుండాలని చెప్పేసి పాము కోసం చీమలు పుట్టలు పెడతాయి. అంతేగాని చీమలు పెట్టిన పుట్టలు పాములు వచ్చి ఆక్రమించినని చెప్పేసి ఏదో సబ్జెక్ట్ చెప్తుంటారు బయట.
కానీ అది విషయం కాదు, సర్పంకి ఒక గూడు కావాలి, ఆ గూడుని మేము నిర్మించి ఇస్తామని చెప్పేసి చీమలే సర్పానికి గూడు కడతాయి. అందుకే సర్పానికి అంతటి ప్రాముఖ్యత ఉంది ఉంది కాబట్టి శివుడు కంఠంలో పెట్టుకున్నాడు. జ్యోతిష శాస్త్ర ఋషులు కూడా సర్పానికి రాహుకేతుల స్థానం ఇచ్చినారనమాట. అందుకే పాముకు అంతటి ప్రాముఖ్యత ఉంది కాబట్టి పాముకు పాలు పోయడము, వాటిని ఆరాధన చేయడం. చూస్తుండండి, మన పాము పుట్టలు ఏ విధంగా ఎక్కడైతే ఉంటాయో చెట్ల నీడల చెట్ల మొదట్లో ఉంటాయి. అవి కూడా రావి చెట్టు, వేప చెట్టు అలాంటి చెట్లు ఉంటాయి. ఇక్కడ రావి చెట్టు చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. మన సైన్స్ కూడా చెప్తుంది, రావి చెట్టు వంద శాతం కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుంటుంది అని చెప్పేసి మనకు ఆక్సిజన్ ఇస్తుంది. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం, పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. అక్కడ సర్పాలు అక్కడ నివాసం చేస్తాయి అన్నమాట.
అయితే ఇవన్నీ చేయటం వల్ల దోష నివారణ, సర్ప దోష నివారణ ఇంకేదేదో అంటుంటారు, అలాంటివన్నీ ఎలా విరుగుడవుతాయి అసలు?
అసలు దోషం ఎక్కడి నుంచి వచ్చింది? మొదటి మనకు కావాల్సింది ఏంటంటే మూలాలు వెతికి పట్టుకోవాలి. సంతానం కాకుండా ఉండడానికి, వివాహం కాకుండా ఉండడానికి, దాంపత్య జీవితం సరిగా ఉండడానికి గల కారణం ఏంది అంటే, మన పూర్వీకులు కానీ మన పూర్వజన్మలు కానీ సర్పాన్ని సంహరించిన, సర్పం నివసించే దాన్ని ఆలయం ఏదైతే ఉందో దాన్ని భుజగాలయం అంటారు. పుట్టని భుజగం నివసిస్తుంది కాబట్టి దాన్ని భుజగాలయం అంటారు. ఆ పూర్వీకులు ఆ భుజగాలయాన్ని ధ్వంసం చేసిన వారికి సర్పశాపం వహిస్తుందన్నమాట. సర్పశాప నివారణార్థం తెలిసి తెలియక చేసిన పొరపాట్ల వల్ల మేము ఇలాంటివి ఫేస్ చేస్తుంది కాబట్టి దానికి నివారణ కావాలని ప్రాయశ్చిత్తం కోసం ప్రతి ఒక్కరూ వచ్చి సర్పానికి ఒక శాంతి, అంటే మా పూర్వీకులు తెలియక చేసిన కర్మలు, మేము పూర్వంలో జన్మలో మాకు తెలిసి తెలియక చేసిన కర్మలు ఉన్నాయి, వాటి నివారణార్థం మేము క్షమాపణ చెప్పుకుంటున్నామని చెప్పేసి మనస్ఫూర్తిగా పుట్టని ఆరాధించి స పుట్టకు పాలు పోసి, పాముకు పాలు పోసి సర్పాన్ని ఆరాధన చేయడం ద్వారా దోష నివారణ కలుగుతుందని చెప్పేసి మనకు పురాణాల్లో ఋషులు మనకు శాస్త్రాన్ని అందించారు. కాబట్టి దాన్ని అనుసరిస్తున్నారు, అనుసరించి మంచి ఫలితాలను పొందుతున్నారు కాబట్టి దాన్ని ఎక్కువ మంది ఆచరిస్తున్నారు. కాకపోతే ఈ లోకంలో ఈ కాలంలో మనం కలికాలంలో ఉన్నాం కాబట్టి కొంతమంది హేతువాదులు ఈ సనాతన ధర్మాన్ని అవహేళన చేస్తున్నారు. ఇది తగదు వారికి. ఎందుకంటే పూర్తిగా శాస్త్రాన్ని తెలుసుకున్న తర్వాత వారు ఆ శాస్త్రం అంశంపై మాట్లాడడానికి మాత్రమే అర్హులు. కానీ అలాంటి అర్హత లేని వారు కూడా సనాతన ధర్మాన్ని విమర్శిస్తున్నారు. ఇప్పుడు సనాతన ధర్మం అంటేనే సైన్స్, సైన్స్ అంటేనే సనాతన ధర్మం. సనాతన ధర్మంలో ఉన్న అంశాలన్నింటినీ కూడా సైన్స్ పరిశోధన చేసి నిరూపణ చేస్తుంది. అలాంటి అంశాలను నిరూపణ చేయడానికి ఎంతో కాలం పడుతుంది. కానీ మన సనాతన ఋషులు మనకు అటువంటి అంశాలను మనకు అంది అందించారు, గ్రంథాల ద్వారా, పురాణాల ద్వారా మనకు అందించారు. వాటిని ఆచరిస్తే సరిపోతుంది. సైన్స్ తేల్చేటప్పటికీ తేలుస్తుంది. అప్పటి వరకు సైన్స్ తేల్చే వరకు మనం ఆగాలంటే మన జీవితం సమాప్తం అయిపోతుంది, సరిపోదు. కాబట్టి ఋషులే పెద్దలు చెప్పిన మాట ఏదైతుందో, ఋషులు చెప్పిన మాటలు ఏవైతుందో వాటిని ఆచరించి ముందుకు వెళ్ళాలని చెప్పేసి చెప్తున్నాను.
ఇది నాగుల పంచమి సందర్భంగా పూజలు చేసే మహిళలు కావచ్చు, భక్తులు కావచ్చు, వారికి ఉండే అనేక సందేహాలు. జనరల్గా తల్లిదండ్రులు పూజలు చేస్తున్నప్పుడు పిల్లలు అడుగుతుంటారు, అమ్మ ఎందుకు మనం పాము పుట్ట దగ్గర గుడ్డు పెట్టినాం, లేదంటే పాలందుకు అందులో పోసావు, పాము వచ్చి తాగుతుందా అమ్మ అని పిల్లలు తల్లులను తండ్రులను అడుగుతుంటారు చాలా సందర్భాల్లో. ఇలాంటివి నివృత్తి చేసేందుకే సుమన్ టీవీ చేస్తున్న ఈ చిన్న ప్రయత్నం. నాగుల పంచమి కావచ్చు, నాగుల చవితి కావచ్చు, వీటి సందర్భంగా ఎవరైతే భక్తులు నాగ పుట్టలను పూజిస్తారో వారందరికీ ఏం ప్రయోజనం చేకూరుతుంది, ఎలా చేకూరుతుంది అనేది తెలిపే ప్రయత్నమే ఇది. కెమెరా పర్సన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, మిర్యాలగూడ నుంచి.